సంగారెడ్డి జిల్లా కేంద్రంలో పోస్టాఫీస్ ముందు TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా రాహుల్ గాంధీల పేర్లను ED ఛార్జిషీట్లో చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన నిర్వహించారు. ధర్నా కార్యక్రమంలో భారీగా పాల్గొన్న నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీకి విలువలు లేవని, సోనియా రాహుల్ గాంధీలకు మోడీ అమిత్ షాలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని అన్నారు. సోనియా రాహుల్ గాంధీలకు క్షమించే గుణం ఉంటే మోడీ అమిత్ షాలది కుట్ర గుణం ఉందని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్, జార్జ్, బుచ్చిరాములు, కిరణ్ గౌడ్, తాహేర్, కుతుబ్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వానికి దేశ ప్రజలకు అంకితం చేసింది మంత్రి మోడీ గారు, అమిత్ షా గారు ఈరోజు దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, ప్రధానంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని ఈరోజు బీజేపీ అక్రమంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మీద అక్రమంగా అసలు కాంగ్రెస్ పత్రిక నేషనల్ హెరాల్డ్, ఇది కాంగ్రెస్ పత్రిక, ఇది ప్రజలందరూ గమనించాలి. స్వాతంత్రం కంటే ముందు స్వాతంత్రంలో ఉద్యమంలో మన దేశంలో బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి పంపించేయాలి, శాంతియుత మార్గంలో ఆ రోజు మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి ఆనాడు నెహ్రూ గారి యొక్క కుటుంబము, వారి తండ్రి మోతీలాల్ నెహ్రూ గారి యొక్క జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క తండ్రి స్వాతంత్రం కోసము, స్వాతంత్ర ఉద్యమము భారతదేశంలో నలుమూలల ఉద్యమానికి స్వాతంత్రం కోసం చేసే పోరాటము పత్రిక ద్వారా దేశ ప్రజలకు తెలవడానికి ప్రతి ఒక్కరూ సమాచారం ఉండాలని ఆ పత్రికని ఏర్పాటు చేయడం జరిగింది, నేషనల్ హెరాల్డ్ పేపర్. ఈ పత్రిక ఆ రోజు ఏర్పాటు చేసిందే జవహర్లాల్ గారి యొక్క తండ్రి నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో.
ఆ పత్రికల మీద 76 సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి మోడీ అమిత్ షాకి ఆ పత్రికలో ఏదో అవకతవకలు జరిగినాయని ఈరోజు ఈడీ డిపార్ట్మెంట్ ద్వారా మరి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. దానికి నిరసనగా వ్యతిరేకంగా విషపూరిత ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వాళ్ళు చెప్తే వినే ఏదైతే ఈడీ డిపార్ట్మెంట్ ఉందో మరి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఎఫ్ఐఆర్ బుక్ చేయడం, ఏదో రకంగా వాళ్ళని, ఆ కుటుంబాన్ని, గాంధీ కుటుంబాన్ని, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి. రాజకీయంగా మహాత్మా గాంధీ నాయకత్వంలో ఈ రోజున్న ఏదైతే జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కుటుంబము, ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబము, రాజీవ్ గాంధీ గారి యొక్క కుటుంబము, సోనియా గాంధీ గారి యొక్క కుటుంబము, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ యొక్క కుటుంబము దేశ ప్రజల కోసం వాళ్ళ ఆస్తులు స్వాతంత్రం కోసం వేల కోట్లు, లక్ష కోట్ల ఆస్తులను స్వాతంత్ర ఉద్యమానికి వాళ్ళు సమర్పించడం జరిగింది. అలాంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది ప్రధానమంత్రి మోడీ గారిని, అమిత్ షా గారిని, బీజేపీ నాయకులారా, మీరు అసలు స్వాతంత్ర ఉద్యమంలో పుట్టినోళ్ళు కాదు. స్వాతంత్ర ఆ ఉద్యమంలో వాళ్ళ కష్టాలు మహాత్మా గాంధీ గారితో పాటు జవహర్లాల్ నెహ్రూ గారు దాదాపు 16 సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. దేశ ప్రజల కోసం స్వాతంత్రం కావాలని 16 సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. ఇందిరాగాంధీ గారు తండ్రి జవహర్లాల్ నెహ్రూ మీద స్వాతంత్రం కోసము, దేశ ప్రజల కోసము దాదాపు ఆమె కూడా 6 సంవత్సరాలు జైలు జీవితం గడిపింది. స్వాతంత్రం వచ్చింది. ఈ దేశానికి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అయ్యారు, ఇందిరాగాంధీ గారు అయ్యారు, రాజీవ్ గాంధీ గారు అయ్యారు. కానీ వాళ్ళ త్యాగాలు దేశ ప్రజల సంబంధి కొన్ని సమయాల్లో తీసుకున్న నిర్ణయాల్లో ఇందిరాగాంధీ గారు చంపబడ్డారు, రాజీవ్ గాంధీ గారు కూడా చంపబడ్డారు. వారు బలిదానాలు చేసారు.
కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది, బీజేపీ నాయకులారా, మీ కుటుంబంలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరూ లేరు, మీ త్యాగాలు లేవు, మీ కంట్రిబ్యూషన్ లేదు. ఈరోజు ఇంత నీచమైన నికృష్టమైన రాజకీయం బీజేపీ ప్రధానమంత్రి మోడీ అమిత్ షా గారు చేస్తున్నారు. వాళ్ళకొకటే, వాళ్ళ కుళ్ళు ఒకటే. ఈరోజు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఆ కుటుంబము దేశ రాజకీయాల వాళ్ళ ఉనికి లేకుండా చెయ్యాలని బీజేపీ కేంద్రంలో కుట్రతో ఈరోజు ఈడీని అడ్డం పెట్టుకొని ఈరోజు సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ మీద కేసులు పెట్టి ఏం తెలుసా మీకు? మీకు తెలియదా? వాళ్ళ కుటుంబము వేల లక్షల కోట్ల వాళ్ళ ఆస్తులు, సంపాదించిన ఆస్తులు దేశ ప్రజల కోసం వాళ్ళు అంకితం చేయలేదా? వాళ్ళు అంకితం చేయలేదా? ఈరోజు మనం చూస్తున్నాం, ఏది ఏమైనా దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి ఉండొద్దు, సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ ఆ కుటుంబం యొక్క ఉనికి ఉండొద్దు, రాజకీయాల్లో వాళ్ళ లేని కుట్ర ఈరోజు కేంద్రంలో బీజేపీ చేస్తున్నది. ఇది దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు గమనించాలి. ప్రధానమంత్రి మోడీ కుట్రను గమనించాలి దేశ ప్రజలు. నేషనల్ హెరాల్డ్ పేపర్ మీద అక్రమాలంట. బీజేపీ నాయకులారా, మీరు పుట్టలేదు నాయనా, మీరు అప్పటికి ఆ పత్రిక పుట్టినప్పుడు ప్రధానమంత్రి మోడీ పుట్టలే, అమిత్ షా పుట్టలేడు. ఇంత నీచమైన దుర్మార్గమైన కుతంత్రాలతో రాహుల్ గాంధీ గారి ఉనికి ఆయనని వెన్నుపోటు అడ్డతోడిన దెబ్బతీయాలి రాజకీయాన్ని ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. సిగ్గు అనిపిస్తలేదా ఇంత నీచమైన మీ యొక్క పరిపాలన? అదే కాదు, మీరు అందరు చూసారు, ఈ దేశం మొత్తము యూపీఏ గవర్నమెంట్ లో సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రిని కమ్మన్నారు, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి కావాలని అడిగారు. కానీ మన్మోహన్ సింగ్ గారిని వాళ్ళు పెట్టి దేశానికి మంచి పరిపాలన అందించారు. ఈరోజు ప్రధానమంత్రి పదవి కోసం ఎల్కే అద్వానీనే అనగదొక్కిన మోడీ గారు, అమిత్ షా గారు, మీకు విలువలు ఉన్నాయా అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ.
ఏ రోజైనా ఏ దయతో అయితే బీజేపీ అధికారంకి వచ్చిందో ఎల్కే అద్వానీ ద్వారా ఒక్కరోజు కూడా ఎల్కే అద్వానీని ప్రధానమంత్రి చేయాలి లేదా అద్వానీ రాష్ట్రపతి చేయాలి అని ఎప్పుడైనా ప్రధానమంత్రి మోడీ, ఎప్పుడైనా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా? అంటే మీకు విలువలు ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీరు కండి అని నేను వద్దంటే వద్దు, దేశ ప్రజలకు ఒక మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని ప్రధానమంత్రి చేస్తాను చేసిరు. అది సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మీకు మోడీకి, అమిత్ షా బీజేపీ ఉన్న తేడా, నాగలోకానికి నక్కకు నాగలోకానికి ఉన్న తేడా. మీరు నక్కలు, బీజేపీ నాయకులారా, మీరు నక్కలు. పదవుల కోసం మీరు ఎన్ని ఎన్ని కుట్రలు చేస్తారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ గుణం ఏంటిది? మన్మోహన్ సింగ్ ని ప్రధానమంత్రిని చేసిన గొప్ప గుణం. నువ్వు అద్వానీని ప్రధానమంత్రి చేయగలవా? 15 సంవత్సరాలు అయింది, 11వ సంవత్సరము. ఈ 10 ఏళ్లలో నువ్వు ఎప్పుడైనా అద్వానీ దయతోటి బీజేపీ అధికారంకి వచ్చింది అని అద్వానీని, ఎల్కే అద్వానీ ఎప్పుడైనా ప్రధానమంత్రి చెయ్యాలని నీకు అనిపించిందా? ఆ గుణాలు నీకున్నాయా బీజేపీ నాయకులారా? ఎక్కడ పోయింది ఆర్ఎస్ఎస్? నేను ఆర్ఎస్ఎస్ అడుగుతున్నా, ఆ రోజు ఎల్కే అద్వానీని మీరు రథయాత్ర ద్వారా బీజేపీ కోసం వాడుకున్నారే, మరి ఈ రోజు ఎల్కే అద్వానీ ప్రధానమంత్రి చేయడానికి ఆర్ఎస్ఎస్ ఏమి చేస్తుంది? కుటిల రాజకీయాలు, కుతంత్రాల రాజకీయాలు.